ఏదైతే ఎస్సీ గురుకులాలు ఉన్నాయో రెండు వందల అరవై ఎనిమిది గురుకులాల నుండి జూనియర్ కాలేజీ అంటే టెన్త్ ఏదైతే పూర్తి స్థాయిలో అయిపోతుందో పిల్లలకు, అందులో నుండి రెండు వందల ముప్పై ఎనిమిది గురుకులాలను అదే క్యాంపస్లో నువ్వు ఇంటర్మీడియట్ ఇంటర్మీడియట్ను అప్గ్రేడ్ చేసిన కిరణ్ గారు. కానీ మిగతా మిగతా కాలేజీలను డిగ్రీ కాలేజీలుగా ఇంటర్మీడియట్ అవుతున్న అయిపోయి పూర్తి అవుతున్న పిల్లలకు డిగ్రీ కాలేజీలో డిగ్రీ అయిన తర్వాత బాల్యంలోనే ఆ అమ్మాయిలకు వివాహం చేస్తున్నారని చెప్పని గొప్ప ఆలోచనతోని డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు సెక్రటరీ ఉన్నప్పుడు ప్రభుత్వానికి ఈ పిల్లలకు బాల్య వివాహాలను ఆపాలనుకుంటే అందులో నుండి డిగ్రీ కాలేజీలను చేస్తే బాగుంటుంది అని చెప్పని మిగతా ఇరవై ఇరవై నుండి ఇరవై ఐదు డిగ్రీ కాలేజీలను కూడా ఎస్టాబ్లిష్ చేసి ఈ రోజున అందులో డిగ్రీ కాలేజీ అయిపోయిన పిల్లలకు కూడా పీజీ అవకాశం ఇచ్చి నాణ్యమైన విద్య అందిస్తున్న తరుణంలో ఎంతోమంది విద్యా విద్యార్థులందరూ కూడా ఉద్యోగాలలో, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలలో, ప్రైవేట్ రంగాలలో ఇంజనీర్లుగా, డాక్టర్లుగా, కలెక్టర్లుగా ఎంతో పోటీ పరీక్షల్లో ముందుండి గొప్ప గొప్ప స్థాయిలో ఎదుగుతున్నారు అనే విషయాన్ని మీ ఛానల్ ద్వారా గుర్తు చేస్తున్న కిరణ్ గారు. అదేవిధంగా అదేవిధంగా ఈ మధ్య కాలంలో ఈ సంవత్సరం గాను ఏదైతే టెన్త్ అయిపోయిన విద్యార్థులకు అప్గ్రేడ్ చేస్తూ ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చేసిందో ఆ అప్గ్రేడ్ చేసినటువంటి పిల్ల ఇంటర్మీడియట్ గురుకులాలు అందులో నుండి పన్నెండు గురుకులాలను వృత్తి విద్యా కోర్సులు ఉండే కిరణ్ గారు. ఆ వృత్తి విద్య కోర్సుల ద్వారా విద్యార్థులకు నాణ్యం అంటే టాలెంట్ ఉన్న విద్యార్థులు, బాగా చదువుకున్న విద్యార్థులేమో ఉన్నత విద్యలకు వెళ్ళి పది చదువులు చదువుకొని వాళ్ళు రకరకాల రంగాలలో ఇంజనీర్లుగా, డాక్టర్లుగా, కలెక్టర్లుగా రకరకాల వింగులలో మంచి ఉత్తీర్ణత సాధించే విద్యార్థులను ఆ వైపున తీసుకుంటే ఈ ఏదైతే మెరి బిలో ఆవరేజ్ ఆవరేజ్ ఉన్న స్టూడెంట్స్ కోసం అప్పుడున్నటువంటి ప్రభుత్వం వృత్తి విద్యా కోర్సులు అనేది ప్రవేశపెట్టింది కిరణ్ గారు. అందులో భాగంగానే ఈ సంవత్సరం ఏదైతే ఈ ఎస్సీ ఎస్సీ ఎస్టీ గురుకులాల కార్యదర్శి ఐఏఎస్ అయినటువంటి అలుగు వర్షిని ఎలాంటి చర్యలు లేకుండా ఆఫీస్కే కట్టుబడి వండుకుంటూ గురుకులాలను పర్యవేక్షణ చేయకుండా గురుకులాలు ఎందుకు స్ట్రెంత్ తగ్గుతుంది, ఎందుకు అడ్మిషన్ చేయలేకపోతుండ్రు, ఎందుకు అడ్మిషన్ చేస్తే ఏ రకంగా చేస్తే ఈ గురుకులాలలో వృత్తి విద్యా కోర్సులు నిండుతాయని చెప్పని ప్రాథమికంగా అధ్యయనం చేయకుండా ఒక అజ్ఞానంతోని ఆ ఆఫీసులనే కూర్చుండి ఏసీలలోనే కూర్చుండి సుమారు సుమారు కిరణ్ గారు పన్నెండు గురుకులాలను దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పన్నెండు వృత్తి విద్యా కోర్సుల గురుకులాలను, ఇంటర్మీడియట్ ఇంటర్మీడియట్ కాలేజీలను రద్దుపరచడం చాలా దురదృష్టకరం కిరణ్ గారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది ఎంతమంది చదువుతున్నారు సార్ దాంట్లో? ఎంతమంది చదువుతున్నారు అందాజా పన్నెండు గురుకులాలలో?
సమ పన్నెండు గురుకులాలలో యాభై ఏడు వేల ఒక వంద ఇరవై మంది పిల్లలు చదువుతున్నారు అని చెప్పి ఒక ప్రాథమిక సమాచారం ఉంది కిరణ్ గారు. మరి ఇంతమంది పిల్లలను జీవితాలతో ఆడుకున్నటువంటి ఐఏఎస్ అలుగు వర్షిని నిర్ణయాన్ని టీజీపీఏ రాష్ట్ర అధ్యక్షునిగా నేను తీవ్రంగా ఖండిస్తున్నాను కిరణ్ గారు.
సార్, ఇప్పుడు మాకు వచ్చిన చిన్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఈ పన్నెండు గురుకులాలను దేనికోసం తొలగిస్తున్నారు అనేది మాకున్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే, మాకు తెలిసినంత వరకు ఇటీవల కాలంలో ప్రభుత్వము నూట ఐదు సమీకృత గురుకులాలను శాంక్షన్ చేసింది. సో అందులో స్టూడెంట్స్ని నింపడం కోసమే ఈ వీటిని రద్దు చేస్తున్నారా లేదా? రెండో సమాచారం మాకున్నది ఏంటి అని అంటే, ప్రైవేటు కాలేజీలకి ఈ ఇక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్ని అక్కడికి అంటే ఆ వైపుగా అడ్మిషన్ తీసుకునే విధంగా ఇండైరెక్ట్ గా దీన్ని ఏమన్నా ప్రోత్సహిస్తున్నారా లేదా అనేది మాకున్న చిన్న సమాచారం. దీని మీద మీకున్నది ఏంటి
ఒకటి కిరణ్ గారు, తెలంగాణ ప్రస్తుత ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సమీకృత గురుకులాలను ఏర్పాటు చేస్తాం, పిల్లలకు మరింత నాణ్యమైన విద్యను బోధిస్తామని చెప్పి మాటల వరకే పరిమితమైంది కానీ ఆచరణల వరకు రాలేదు. కానీ ఏదైతే వృత్తి విద్య కోర్సులలో ఇంటర్మీడియట్ విద్యార్థులను తొలగించడం వల్ల, రద్దు చేయడం వల్ల వీళ్ళు ఇందులో చదువుతున్న పిల్లలకు ప్రైవేట్ కాలేజీలలో ఏదో ఒక కోర్సు చేసే విధంగా కార్పొరేటివ్ విద్యా సంస్థలకు, ప్రైవేటు విద్యా సంస్థలకు కొమ్ము కాస్తుందే తప్ప పిల్లలకు, నిరుపేద విద్యార్థులకు ఎలాంటి న్యాయంగా జరగదు అని చెప్పని మనకు అర్థం కాక తప్పదు కిరణ్ గారు. ఎందుకు అంటే ఈ మీ ఛానల్ ద్వారా ఈ ప్రభుత్వానికి కానీ, రేవంత్ ఈ ప్రభుత్వ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, తర్వాత ఈ ఎస్సీ ఎస్టీ గురుకులాల కార్యదర్శి ఒక ఐఏఎస్ అయినటువంటి అలుగు వర్షిని కానీ వీరు తీసుకున్నటువంటి నిర్ణయాలను వెనక్కి తీసుకోపోతే రాష్ట్ర టీజీపీఏ తెలంగాణ గురుకుల పేరెంట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రానున్న రోజులలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేపట్టి రా రానున్న స్థానిక ఎన్నికలలో ప్రభుత్వానికి ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్తామని చెప్పని ఈ సందర్భంగా తెలంగాణ గురుకులాల పేరెంట్స్ రాష్ట్ర అధ్యక్షుడిగా హెచ్చరిస్తున్నాను కిరణ్ గారు.
సార్? మాకు ఇంకొక సమాచారం కూడా ఉంది. అంటే ఈ సంవత్సరము ఈ విద్యా సంవత్సరంలో ఇంతకుముందు ఎలా ఉండేదని అంటే ఇంటర్మీడియట్కి ఎంట్రన్స్ ఎగ్జామ్ పెట్టి ఆ ఎంట్రన్స్ ఎగ్జామ్లో ఎవరైతే మెరిట్ వచ్చిండ్రో వాళ్ళకు మాత్రమే సీటు కేటాయించేటువంటి వ్యవస్థ ఇంతకుముందు ఉండేది. కానీ ఈ సంవత్సరము ఈ కార్యదర్శి అలుగు వర్షిణి గారు వచ్చిన తర్వాత ఈ ఎంట్రన్స్ ఎగ్జామ్ అనేది లేకుండా ఏ స్కూల్లో అయితే పిల్లలు టెన్త్ చదివినరో మెరిట్ ఆధారంగా మేము తీసుకుంటాము అని చెప్పి చెప్పారు. సో ఆ విధంగానే తీసుకుంటున్నారు. కానీ ఆ విధంగా తీసుకుంటూనే ఈ పన్నెండు గురుకులాలను రద్దు చేయడానికి గల ముఖ్య కారణం వారు ఏం చెప్తున్నారంటే, ఎవరైతే అలుగు వర్షిణి గారు ఉన్నారో వారు ఏం చెప్తున్నారంటే అడ్మిషన్స్ లేవు, పిల్లలు రావట్లేదు అని చెప్పి చెప్తున్నారు. కానీ గతంలో ఇదే ఇంటర్మీడియట్కి అడ్మిషన్ తీసుకోవాలని అనుకున్నప్పుడు దగ్గర దగ్గర యాభై ఏడు వేలు కేవలం ఎస్సీ గురుకులాలలో ఉంటే ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ లక్ష యాభై వేల అడ్మిషన్స్ వచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి గత సంవత్సరం వరకు కూడా. కానీ ఈ సంవత్సరం మాత్రమే అడ్మిషన్లు లేవు అని ఈ పన్నెండు గురుకులాలను రద్దు చేస్తున్న దాంట్లో మర్మం ఏమున్నదంటారు?
ఒకటి కిరణ్ గారు, ఎస్సీ ఎస్టీలను అణగదొక్కడానికి, ఆ పిల్లలకు విద్య అందకుండా చేయడానికే ఈ ప్రభుత్వం కానీ ఈ సెక్రటరీ అలుగు వర్షిణి గారే ఒక పెద్ద కుట్ర పన్నింది కిరణ్ గారు. ఏదైతే రెండు వేల పన్నెండు తర్వాత రెండు వేల పంతొమ్మిది వరకు కూడా డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు సెక్రటరీ ఉన్నప్పుడు అడ్మిషన్స్ దొరకలేని పరిస్థితిలో స్వేరో స్వేరో అనుబంధ సంఘాల సహకారంతో అడ్మిషన్ దొరకలేని పరిస్థితిలో ఈ తెలంగాణ రాష్ట్రంలో మనం చూసే చూసేమున్నాం కిరణ్ గారు. కానీ ఈ ఏదైతే అలుగు వర్షిణి వచ్చిందో ప్రాథమికంగా అధ్యయనం చేయకుండా, స్కూల్స్ను కాలేజీలను పరి అంటే విజిటింగ్ చేయకుండా ఆఫీస్కే పరిమితమై ఈ రకంగా తప్పుడు నిర్ణయాలతోని ఈ ఎస్సీ ఎస్టీ పిల్లలకు అన్యాయం తీవ్రని అన్యాయం చేస్తుందని చెప్పని మనకు కనబడుతుంది కిరణ్ గారు. ఏదైతే మీ ఛానల్ ద్వారా ఈ తెలంగాణ ప్రజలకు, ఈ గురుకులాలలో చదువుతున్నటువంటి పిల్లలకు, వాళ్ళ తల్లిదండ్రులకు అన్యాయం జరగద్దు అనుకుంటే మీ ఛానల్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వంలో రాష్ట్ర ప్రభుత్వానికి కానీ లేదా ఈ శాఖకు కానీ ఇప్పటి వరకు కూడా సుమారు రెండు సంవత్సరాల దగ్గరికి వచ్చిన కుమార్ గారు ప్రభుత్వం ఏర్పడి ఇప్పటి వరకు కూడా ఒక సంక్షేమ మంత్రి లేడు, సోషల్ వెల్ఫేర్ మంత్రి లేరు. ఎంత దురదృష్టం కిరణ్ గారు. ఇదో ఆ మంత్రిని కేటాయించకపోవడం అనేది కూడా చాలా దురదృష్టం. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఈ ఎస్సీ ఎస్టీల మీద మీకు నిజమైన ప్రేమ ఉంటే, ఈ తెలంగాణ ముఖ్యమంత్రిగా మీకు బాధ్యత నిజంగానే ఉంటే, ఆ పిల్లలకు న్యాయం చేయాలనుకుంటే మీరు వెను వెంటనే ఆ తొందరగా ఈ నిర్ణయాన్ని తీసుకొని నిరుపేద బిడ్డలకు న్యాయం చేయాలని చెప్పని ఈ సందర్భంగా మీ ఛానల్ ద్వారా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నాను.
Thank you Prabhakar గారు, thank you, మీ విలువైన సందేశం మాకు ఇచ్చారు. ఇక్కడ ప్రభాకర్ గారు చెప్తున్నారు, ఏదైతే గురుకులాలను రద్దు చేయడం జరుగుతుందో, పన్నెండు గురుకులాలని, అందులో ఉన్నటువంటి వొకేషనల్ కోర్సును రద్దు చేయడం జరుగుతుందో, దాని మీద మీ ప్రభుత్వ ఆలోచన కనుక వెనక్కి తీసుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా మేము ప్రతి జిల్లాలో అన్ని సంఘాల ద్వారా మేము అన్ని సంఘాలను కలుపుకొని ఖచ్చితంగా ఈ విషయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉధృతం చేస్తామని చెప్పేసి ప్రభాకర్ గారు మనతో చెప్తున్నారు. Thank you Prabhakar గారు, ధన్యవాదాలు.